హాయ్ అండి, welcome to Rakshitha tailoring. నిన్నటి వీడియోలో కటింగ్ అయితే అప్లోడ్ చేశాను కదండి. ఈరోజు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ముందుగా కుట్టిన ప్యాంట్ అయితే ఇక్కడ పెట్టి చూపించానండి. జాయింట్ పడుతుందని చెప్పాను కదా వేస్ట్ బెల్ట్కి. ఇదిగోండి, నడుం బెల్ట్కి అయితే మనం ఇలాగా రెండు జాయింట్ చేసుకుని కుట్టుకోవాలి. కుట్టేటప్పుడు మీకు ఈ ట్రిక్ అయితే వేరేగా చూపిస్తానండి. ఎందుకంటే మనకి కొంచెం ఫోల్డ్ చేసి మడత పెట్టి కుట్టి దాన్ని మళ్ళీ పై స్టిచ్ వేయడం వల్ల అది మనకి పీసెస్ ఎక్కడ కనిపించకుండా అసలు అతికినట్టు తెలియకుండా మనకి ఉంటుందండి. ఇది ఇలా కుట్టడం వల్ల మనకి జాయిన్ చేసినట్టే తెలియదు. ఇలా టూ పీసె పీసెస్ని కూడా మనం జాయిన్ చేసుకోవాలండి. నడుం బెల్ట్ని నడుం బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా, అంటే ఫస్ట్ కొంచెం పీసు వదులుకుని దాన్ని ఒక్కదాన్నే మనం ఫోల్డ్ చేసి కుట్టాలి. ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఆ మడత పైన ఇంకొక స్టిచ్ అయితే వేయాలండి. ఇలా డబుల్ స్టిచ్ వేయడం వల్ల మనకి పీస్ అతికినట్టు అయితే తెలియదు. నడుం బెల్ట్ అయితే ఇలాగా నేను జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు బాటమ్ పార్ట్ తీసుకుని ఆ bottom part one inch leave చేసుకుని మనం ఇప్పుడు ఫ్రిల్స్ అయితే పెట్టుకుందామండి. ఎంత క్లాత్ అయితే రిమైనింగ్ మిగిలిందో దాన్ని మనం నడుం బెల్ట్కి సరిపడా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. అంటే ఈ అమ్మాయి హిప్ రౌండ్ చుట్టూరు కూడా ఫ్రిల్స్ పెట్టమన్నారు. మనకి సైడ్ ఫ్రిల్స్ వేరేగా ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్ వచ్చే ఫ్రిల్స్ వేరేగా ఉంటాయండి. నెక్స్ట్ వీడియోలో అవి అయితే నేను సైడ్ ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. ఫ్రంట్ బ్యాక్ వచ్చే ఫ్రిల్స్ కూడా చూపిస్తానండి. ఇదైతే హిప్ రౌండ్ చుట్టూ మనకి ఫ్రిల్స్ అయితే వస్తాయి. అంటే లెగ్ చుట్టూ కూడా మనకి ఫ్రిల్స్ వస్తాయండి. ఇప్పుడు ఫ్రిల్స్ కంప్లీట్ అయిన తర్వాత టాప్ స్టిచ్ అయితే ఒకటి మనం వేసుకోవాలి. ఇలా పైన స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి ఫ్రిల్స్ అనేవి నీట్గా కనిపిస్తాయండి. ఈ విధంగా ఒక పీస్ అయితే మనం కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలాగా వేస్ట్ బెల్ట్కి మనం బాటమ్ పార్ట్ని ఫ్రిల్స్ పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఇంకొక పీస్ కూడా తీసుకుని దానికి కూడా ఉల్టా సైడ్ ఎటు ఉంది, రైట్ సైడ్ ఎటు ఉందో చూసుకోవాలండి. మనం కింద వైపున వేస్ట్ బెల్ట్ పెట్టుకోవాలి, పైన బాటమ్ పార్ట్ పెట్టుకోవాలండి. పైన బాటమ్ పార్ట్ పెట్టుకుని ఫ్రిల్స్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఉండేలాగా మొత్తం నడుం బెల్ట్కి సరిపోయేలాగా మనం అడ్జస్ట్ చేసుకుంటే ఫ్రిల్స్ని అయితే పెట్టుకోవాలండి. క్లాత్ మొత్తం ఫ్రిల్స్కి సరిపెట్టాలి. వేస్ట్ బెల్ట్కి మొత్తం కూడా రౌండ్గా ఫ్రిల్స్ వచ్చేలాగా చూసుకోవాలండి. కంప్లీట్గా లెగ్ చుట్టూరు మనకి ఇవి ఫ్రిల్స్ అయితే వస్తాయి. ఈ విధంగా కుట్టడం వల్ల ఇది కొంచెం పటియాలా ప్యాంట్ లాగా కూడా ఉంటుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం వెంటనే టాప్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా మనకి రెండు కూడా మనకి కంప్లీట్ చేసుకోవాలండి. రెండు పార్ట్లు కూడా కం కంప్లీట్ చేసుకుని ఇప్పుడు జాయిన్ చేసుకోవాలి. మనం ఇప్పుడు టూ పీసెస్ కింద మనం తీసుకున్నాం కదండి, రెండు కలిపి ఇప్పుడు జాయిన్ చేయాలండి. సైడ్ జాయింట్ చేయాలి. సైడ్ జాయింట్ రెండు కలిసేటట్లుగా చేసుకోవాలండి. ఇది జాయిన్ చేసి కుట్టేటప్పుడు కొంచెం పీస్ ఫోల్డ్ చేసి కుట్టాలండి. అలా కుట్టడం వల్ల మన పీసెస్ అనేవి కనిపించవు. ఇలా కొంచెం ఫోల్డ్ చేసి ఇంకొక దాని మీదకి పెట్టి కుట్టి తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి మడత మడత మీద మళ్ళీ ఒక స్టిచ్ వేయాలండి. అలా స్టిచ్ వేయడం వల్ల మనకి జాయిన్ చేసినట్లయితే కనిపించదు, నీట్గా ఉంటుంది, ఎటువంటి పీసులు అవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం కూర కుట్టుకుందామండి. అంటే మనం బెల్ట్ పెట్టుకోవడానికి, ఎలాస్టిక్ పెట్టుకోవడానికి కుట్టుకుంటాం కదా, మనకి నాడా వేసుకోవడానికి. అలాగే సైడ్ కూరలు అయితే మనం ఒక ఫోర్ ఇంచెస్ వరకు కుట్టుకోవాలండి. అటు side left side right side కూడా మనం ఫోర్ ఇంచెస్ వరకు కూడా కుట్టుకుని ఇప్పుడు వేస్ట్ బెల్ట్ ఏదైతే ఉందో నడుము పట్టీ కోసం మనం వన్ స్టిచ్ అయితే లైన్గా వేసుకోవాలండి. పైన కొంచెం ఫోల్డ్ చేసుకుని వన్ స్టిచ్ వేయాలి. కొంచెం ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసి ముందు ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత టూ ఇంచెస్కి అయితే ఫోల్డ్ చేసుకుని మడత పెట్టి కుట్టుకోవాలండి. ఇందులో నాడ ఎక్కించుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు టూ ఇంచెస్ అయితే మనం ఫోల్డ్ చేసి కుట్టుకుందాం. ఈ విధంగా నడుం బెల్ట్ పైన మనం టూ ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఒక మీటర్న్నర ఉండేలాగా మనం ఒక నాడాను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అది ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఇది ఇందులో నాడ ఎక్కించుకుంటాం. ఇప్పుడు టూ సైడ్స్ కూడా మళ్ళీ ఒక త్రీ ఇంచెస్ లీవ్ చేసుకుని మనం జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు టాప్ స్టిచ్ కూడా ఇంకొకటి వేసుకోవాలి. అంటే ఫస్ట్ మనం కొంచెం ఫోల్డ్ చేసి వేసుకుంటున్నాం కదా, దానిపైన ఇంకొక స్టిచ్ వేయడం వల్ల మనకి ఎటువంటి రఫ్ కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా టూ పీసెస్ కూడా మళ్ళీ జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు కింద కింది వైపున మనం లెగ్ లూజ్ అయితే మనం కాల్ లూజ్ దగ్గర ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూసుకుందామండి. ఆది ప్యాంటుతో ఒకసారి పొడవు చెక్ చేసుకుందాం. ఆది ప్యాంటుతో పొడవు చెక్ చేసుకుని ఎక్కడైతే టక్కించుకున్నామో అక్కడి నుంచి మనం ఒక త్రీ ఇంచెస్ కింద కాలు మడత కోసం వదులుకున్నాం కదండి, ఆ త్రీ ఇంచెస్ టూ ఫోల్డ్స్గా మనం కుట్టుకోవాలండి. First one fold one and half ఇంచ్కి fold చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వన్ అండ్ హాఫ్కి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలండి. ఇది కాలు లూజ్ దగ్గర స్టిఫ్గా బెల్ట్లా ఉంటుంది. ఈ విధంగా మనం టూ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. త్రీ ఇంచెస్కి టూ మడసలు రెండు సార్లు ఫోల్డ్ చేసుకుని మనం ఒక త్రీ స్టిచ్చెస్ అయితే మనం దాని మీద వేసుకోవాలి.
ఈ విధంగా టూ పీసెస్కి కూడా, రెండు కాళ్ళ పీసెస్కి కూడా మనం ఇలా ఫోల్డ్ అయితే చేసుకుని మనం కింద ఫోల్డ్ చేసుకుని మనం కుట్టుకోవాలండి. ఇది కాలు దగ్గర ఉండే బెల్ట్ కాబట్టి మనకి టూ ఫోల్డ్స్లో ఉండాలండి. ఇది స్టిఫ్గా ఉండాలి. స్టిఫ్గా ఉండేలాగా మనం టూ స్టిచ్చెస్ అయితే వేసుకుని ఇప్పుడు బాటమ్ పార్ట్ కింద నుంచి కూడా మనం రౌండ్ మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. ఈ విధంగా రెండు కాళ్ళకి కూడా మనం మడతలు వేసిన తర్వాత ఇప్పుడు ఒక టూ స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే అక్కడ స్టిఫ్గా ఉంటుంది. ఈ విధంగా టూ స్టిచ్చెస్ వేసుకుని ఇప్పుడు ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి టూ లెగ్స్ అయితే కనిపిస్తాయి. అప్పుడు కింద బాటమ్ దగ్గర కాల్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుని మనకి లూజ్ అయితే కరెక్ట్గా మార్క్ చేసుకుని అక్కడి నుంచి స్ట్రైట్గా ఇంకా లెగ్ చుట్టూ కూడా కుట్టుకోవాలండి. మొత్తం కిస్తా వరకు కూడా ఒకే స్టిచ్ వచ్చేలాగా కిస్తా పార్ట్ కలుస్తుందా లేదో చూసుకుని అక్కడ జాయింట్ చేసుకుంటూ ఇంకొక లెగ్ వరకు కూడా కాల్ లూజ్ వరకు కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ పార్ట్స్ కలిసే విధంగా మనం కింది వరకు కూడా రౌండ్ కుట్టుకోవాలండి. ఈ విధంగా రెండు లెగ్గలకి జాయింట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసిన తర్వాత అక్కడ మార్కింగ్ పెట్టుకుని కాల్ లూజ్ రెండో పార్ట్కి కూడా కాల్ లూజ్ మార్కింగ్ పెట్టుకుని కుట్టుకోవాలండి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి దానికి మళ్ళీని. ఇప్పుడు నాడా అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇది నాడా వచ్చేసి మీటర్న్నర ఉండేలాగా చూసుకోవాలి. మనకి టూ ఇంచెస్ వెడల్పున మీటర్న్నర ఉండేలాగా పొడవు చూసుకుని ఒక నాడా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ నాడాని మనం వేస్ట్ బెల్ట్ దగ్గర నడుము దగ్గర మనం ఇందాక కొట్టుకున్నాం కదండి టూ ఇంచెస్, దానిలోకి ఎక్కించుకోవాలండి. ఈ విధంగా నాడా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీటర్న్నర ఉంటే మనకి సరిపోతుందండి. మీటర్న్నర ఉండేలాగా ఫస్ట్నే మనం టూ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా ఒక క్లాత్ని కట్ చేసుకుని ఓ మీటర్న్నర రాకపోతే మనం జాయింట్ అయితే చేసుకుని నాడాను అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి కుట్టిన ప్యాంటు ప్లస్ నాడా ఈ రెండు కూడా కంప్లీట్ అయినాయండి. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.